కడప జిల్లా కడప నగరంలోని న్యూ ఆర్టీసీ బస్టాండ్ నందు కళ్యాణ్ జ్యువెలర్స్ లో ప్రముఖ సినీ నటి అందాల తార sreeleela రావడం జరిగింది. తనని చూడడానికి గాను అభిమానులు ఎండలో చాలాసేపు ఉన్నారు. sreeleela వచ్చిన తర్వాత అభిమానులతో కొద్దిసేపు మాట్లాడి వారు చేసిన గుంటూరు కారం మూవీ నుంచి డాన్స్ చేశారు. కడప జిల్లాకు రావడం నాకెంతో ఆనందంగా ఉందని అన్నారు.
ఆడవాళ్ళకి అన్ని ఫేవరెటే. మీరు చెప్పండి.
సరే.
అయితే కడప ఫస్ట్ టైమా?
లేదు, I have cousins also here.
Oh, actually మీకు ఒంగోలులో కూడా ఉండాలి, నెల్లూరులో కూడా కజిన్స్ ఉండాలి కదా.
ఏం అలా నెట్వర్కింగ్ ఉంది అలా.
ఎగ్జాక్ట్లీ. మనం పెళ్లి సందడి ఎంజీబీ మాల్లో ప్రమోషన్ చేసేటప్పుడు మీ రిలేటివ్స్ వచ్చారు ఆ రోజు కూడా. Exactly right.
Yeah.
నేను అప్పుడు హోస్ట్. యా, డన్. సో ఇప్పుడు మా వాళ్ళ కోసం ఒక చిన్న డైలాగ్ కానీ ఒక చిన్న మూమెంట్ కానీ.
ఏం చేయమంటారు మీరే చెప్పండి.
ఏం చేయమంటారు మీరే చెప్పండి అని అడుగుతున్నారు. డైలాగా డాన్సా?